ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ పేరుతో చలనచిత్ర అవార్డులను ప్రకటించిన విషయం మీ అందరికీ తెలుసు. ఇందులో చరిత్రను వక్రీకరించినటువంటి, అదేవిధంగా వాస్తవాల్ని మరుగున పరిచినటువంటి ఒక దుర్మార్గమైన చిత్రం razakar సినిమా. ఈ సినిమాలో కూడా పాత్రధారులకి అవార్డులు గద్దర్ పేరుతో ప్రకటించడం అంటే ఇంతకంటే దుర్మార్గమైన చర్య మరొకటి ఉండదు. గద్దర్ ఒక సాంస్కృతిక ఉద్యమ నేత, సమాజ మార్పును కాంక్షించినటువంటి విప్లవకారుడు. అట్లాగే వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగినటువంటి తీరు, తెలంగాణ మట్టి మనుషుల్ని మహాయోధులుగా తీర్చిదిద్దినటువంటి చరిత్ర ఆ పోరాటానికి ఉంది. ఈ చరిత్రను వక్రీకరిస్తూ గూడూరు నారాయణ రెడ్డి అనేటువంటి bjp నేత కోట్లు ఖర్చు పెట్టి తీసినటువంటి, వక్రీకరిస్తూ తీసినటువంటి ఈ సినిమాకు అవార్డులు ప్రకటించడం అంటే గద్దర్ని మరోసారి ఎన్కౌంటర్ చేసినట్టు తప్ప మరొకటి కాదు. ఎందుకు అంటే గద్దర్ సాంస్కృతిక జీవన విధానం వేరు, ఆ సినిమాలో చూయించినటువంటి వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వక్రీకరణ వేరు. ఈ పోరాటంతో ఇసుమంత సంబంధం లేనటువంటి మతోన్మాదులు విద్వేషాలు, హిందూ ముస్లిం విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం తీసినటువంటి సినిమాలు. రజాకారులను ఎంతటి దుర్మార్గులని చెబుతూ తీసినటువంటి bjp కానీ, ఆ రోజుకే పుట్టినటువంటి ఆర్ఎస్ఎస్ కానీ, ఆ రజాకారులను నిజాములు తన్ని తరిమేసేటువంటి క్రమంలో మీ అడ్రస్ ఎక్కడ, మీ వాళ్ళు ఎక్కడున్నారు, దాంట్లో మీ ఎవరు లేనప్పుడు చరిత్రను వక్రీకరించి హిందూ ముస్లిం పంచాయతీగా పెట్టేటువంటి ఏదైతే సినిమా ఉందో ఆ సినిమాలో పాత్రధారులకి గద్దర్ పేరుతో అవార్డు ఇవ్వటం ఏమిటి? ఒక్క మాటలో చెప్పాలంటే షోయబుల్లా ఖాన్, మఖ్దూమ్ మొహియుద్దీన్, అట్లాగే అనేక మంది, షేక్ బందగి లాంటి అనేక మంది ముస్లింలు ముస్లిం నవాబుకు ఉన్నటువంటి నిజాం నవాబుకు వ్యతిరేకంగా తమ నిండు ప్రాణాల్ని బలిచ్చారు ఈ తెలంగాణ మట్టి మనుషుల కోసం. నువ్వు చెప్పిన హిందూ ముస్లిం పంచాయతీ పెట్టడానికి నువ్వు ప్రయత్నం చేస్తే వాళ్ళు తెలంగాణ మట్టి మనుషులు ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రైస్తవుడు ఎవరు తేడా లేదు, వాళ్ళందరి తరపున వాళ్ళు ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళు. అదేవిధంగా వీర తెలంగాణ రైతు సాయుధ పోరాటం ఒక వర్గ పోరాటం. ఆ పోరాటం భూస్వాముల్ని, అదేవిధంగా నైజాముని, రజాకారులను తన్ని తరిమేసినటువంటి పోరాటం అది. 10 లక్షల ఎకరాల భూములు పంచిన పోరాటం, 4000 మంది కమ్యూనిస్టు యోధులు అమరులైనటువంటి పోరాటం అది. 3000 గ్రామాల్లో గ్రామ రాజ్యాలు నిర్మించినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి పోరాటం. ఆ పోరాటాన్ని వక్రీకరించి, దుర్మార్గంగా వక్రీకరించినటువంటి ఆ సినిమాకు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు ప్రకటించడం అంటే ఆ పోరాటాన్ని కించపరచడం, అదేవిధంగా గద్దర్ను కూడా మరోసారి ఎన్కౌంటర్ చేయడం అవుతుంది తప్ప మరొకటి కాదు. అందుకనే ఆ అవార్డులని తెలంగాణ సమాజం ఎవరు కూడా హర్షించరు. ఎందుకంటే వాస్తవాల్ని వక్రీకరిస్తూ తీసినటువంటి సినిమాలకు అవార్డులు ఇవ్వటం అంటే ప్రభుత్వం యొక్క దివాలా కోరుతనాన్ని తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటారని చెప్పి.